హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై మూడున ఒంగోలులో పర్యటించబోతున్నట్లు, ఈ యొక్క పర్యటనల సందర్భంగా దాదాపుగా ఇరవై రెండు వేల మంది లబ్ధిదారులకు అంటే మహిళలకు ఇళ్ల పట్టాల పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వారితో పాటు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించిన స్టేటస్ తో పాటు మరికొన్ని విషయాలు ఈ వీడియోలో ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ సంబంధించిన అర్హత వచ్చినట్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై మూడో తేదీన ఒంగోలు రానున్నట్లు, ఒంగోలులో దాదాపుగా ఇరవై రెండు వేల మంది పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. నగర శివారులో ఈ యొక్క ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించిన సభకు ఏర్పాట్లు చేస్తున్నట్లు, దాదాపుగా ఐదు వందల ముప్పై ఆరు ఎకరాల భూములను సేకరించినట్లు, ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి దాదాపుగా డెబ్బై సచివాలయాల పరిధిలో కన్వీనెన్స్ డీట్ల ప్రక్రియ జరుగుతున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు అనేది చేసుకోకపోయినట్లయితే అంటే గతంలో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జనవరి ఆరో తేదీ వరకు అవకాశం అనేది కల్పించడం జరిగింది. జనవరి ఆరో తేదీ కన్నా ముందుగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ సంబంధించి రేపటి రోజున ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది పంపిణీ చేస్తుండగా, ఇంకా ఎవరైనా సరే అర్హత అనేది ఉండి అప్లై అనేది చేసుకోలేకపోయినట్లయితే ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి అంటే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పట్టాలకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఉన్నట్లయితే మీకు ఇల్లు అనేది ఎక్కడ కేటాయించడం జరిగింది, దానికి సంబంధించిన ప్లాట్ నంబర్లతో సహా మీకు పూర్తి సమాచారం అయితే అందిస్తారు. అలాగే ఈ మధ్య కాలంలో ఇళ్ల పట్టాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ అయితే జరుగుతున్నాయి. ఇందులో మీకు సంబంధించిన పూర్తి వివరాల్లో ఎటువంటి తప్పులు అనేది లేకుండా మీరైతే ఎంటర్ అనేది చేయించుకోండి. ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మరొకసారి ఎడిట్ అనేది చేయడం కోసం చాలా సమయం అనేది పడుతుందని తప్పనిసరిగా ఎటువంటి తప్పులు అనేది లేకుండా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఈ నెల ఇరవై మూడో తేదీన మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒంగోలులో దాదాపుగా ఇరవై రెండు వేల మందికి సంబంధించిన ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది.